ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు జగన్. మరోసారి అధికారమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తూ ఎన్నికల క్షేత్రంలో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇందులో భాగంగా ఆయన చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 8వ రోజుకు చేరుకుంది. గురువరాజుపల్లి దగ్గర నుంచి మరికాసేపట్లో బయలుదేరతారు జగన్. మల్లవరం, ఏర్పేడు, పనగల్లు, శ్రీకాళహస్తి బైపాస్ మీదుగా చిన్న సింగనమల సమీపానికి చేరుకుంటారు. అక్కడ 11 గంటలకు లారీ డ్రైవర్లు అలాగే ఆటో డ్రైవర్లతో ముఖాముఖిలో పాల్గొంటారు జగన్. ఆ తర్వాత చావలి చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. ఇక మధ్యాహ్నం 3:30కి నాయుడుపేట సమీపంలోని చెన్నై జాతీయ రహదారి పక్కన జరిగే బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. సభ తర్వాత Ojili cross, Budanam, Gudur bypass, Manubolu, Nellore bypass మీదుగా చింతారెడ్డిపాలెం దగ్గర రాత్రి చేరుకుని అక్కడ బస చేస్తారు. ఇవాల్టి జగన్ బస్సు యాత్రకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ హసీనా ప్రస్తుతం మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. హసీనా.
సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈరోజు 8వ రోజుకు చేరుకుంది. ఈ రోజు నిన్న చూసుకుంటే అన్నమయ్య జిల్లా నుంచి ప్రారంభమైన యాత్ర చిత్తూరు జిల్లాకి రాత్రికి చేరుకునింది. మరి కాసేపట్లో ఈ బస్సు యాత్ర ప్రారంభం కానుంది. తిరుపతి జిల్లా మీదుగా రాత్రికంతా నెల్లూరు జిల్లాకు చేరుకునుంది. అదే ప్రధానంగా ఈ బస్సు యాత్రలో సీఎం జగన్ కాన్సన్ట్రేషన్ చేస్తున్న అంశాలు మనం చెప్పాలంటే ఏ ప్రభుత్వం చేపట్టని పథకాలు, ఏ ప్రభుత్వం తీసుకోరాని వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ కానీ, సెక్రటేరియట్ వ్యవస్థ కానీ, వీటన్నిటిని గురించి ఎక్కువగా ఆయన ప్రస్తావిస్తున్నారు. ఆయన సభల్లో కూడా అవే మాట్లాడుతున్నారు. అలాగే ఎక్కువగా ఆయన వెళ్తున్న యాత్రలో దారి పొడవునా వస్తున్న వాళ్ళలో ప్రధానంగా మహిళలను, వృద్ధులను, యువత మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. వాళ్ళు ఇస్తున్న అర్జీలన్నింటినీ కూడా ఆయన ప్రత్యేకంగా తీసుకుంటున్నారు. బస్సు దిగి చూసి మరీ చదివి వాళ్ళకి భరోసా ఇస్తున్నారు. సో ఓవరాల్గా ఈ జిల్లా ఈరోజు తిరుపతి నుంచి తిరుపతి మీదుగా నెల్లూరు జిల్లాకు చేరుకుంటుంది. నెల్లూరు జిల్లా రాత్రి రేపు ఈ బస్సు యాత్రకి బ్రేక్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన సభలకు సంబంధించి, ఇప్పటి వరకు జరిగిన అంటే 8 రోజుల పాటు జరిగిన ఈ యాత్రకు సంబంధించి పూర్తి స్థాయిలో రేపు అక్కడ ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించిన నేతలతో ఆయన పూర్తి స్థాయిలో సమావేశం అనేది ఏర్పాటు చేస్తున్నారు. రేపు ఈ యాత్రకు బ్రేక్ ఉండబోతుంది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి అక్కడ నెల్లూరు నుంచి ఉమ్మడి ప్రకాశం జిల్లాకి ఈ యాత్ర కొనసాగుతుంది. సో ఓవరాల్ గా మరి కాసేపట్లో సీఎం జగన్ ఈ యాత్రను ప్రారంభిస్తున్నారు. ఈ రోజు కూడా మనం చూసుకుంటే సింగనమలలో ముఖాముఖి ఆటో డ్రైవర్లతో వాళ్ళతో ముఖాముఖి కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. సాయంత్రం 3:30కు సభ ఉండబోతుంది. ఈ సభలో కూడా ప్రధానంగా ఆయన మాట్లాడే అంశాలు మనం ప్రధానంగా చూస్తే గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాలు ఏం తీసుకొని వచ్చింది, ఏ అంశాలు తీసుకొని వచ్చి పేదలకు ఏ విధంగా సహాయం చేకూర్చింది అనే అంశాల గురించి ఆయన ఎక్కువగా ప్రస్తావన చేస్తున్నారు.
Right Haseena, thank you.